హలో ఫ్రెండ్స్, చాలామంది నానో టైల్స్ అయితే చూపిమని అడుగుతున్నారు. నానో టైల్స్ రేట్ ఎంత పడతాయి, దాని థిక్నెస్ ఎంత అని చెప్పి ఎంత అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఇది వచ్చి నానో టైల్స్ అండి, మేము తెచ్చినాము. సో ఇదైతే మిషన్ కటింగ్ టైల్సే, చూడొచ్చు మీరు కూడా, అంత పౌడర్ వచ్చింది చూడండి. దీని సైజ్ వచ్చి ఆరు ఇంటూ నాలుగు, ఇరవై నాలుగు అడుగులు వస్తుంది. ఇరవై నాలుగు అడుగులకు గాను మాకు పడిన రేట్ వచ్చి వన్ ఫీట్ వచ్చి ఇది వచ్చి నూట ఇరవై రూపాయలు పడింది. సో ఒక్కొక్క బండ నూట ఇరవై రూపాయలు పడింది తెచ్చిండేది మేము. చాలామంది అడుగుతున్నారు దీని రేట్ ఎంత పడుతుంది, ఈ కొత్తగా వచ్చిన టైల్స్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అందుకని చెప్పి చిన్న వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ టైము దీనికి పరిచిన దానికి టోటల్ అక్కడి నుండి షాప్ కట్టింటి మనం వర్క్ కాటికి తెచ్చిన దానికి ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పి ఒక ఫుల్ వీడియో అయితే కవర్ చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఒక చిన్న వీడియో కవర్ చేస్తున్నాను. దీని కాస్ట్ ఎంత పడుతుంది, దీని థిక్నెస్ ఎంత అని. ఇది వచ్చి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్, దీంట్లోనే ఫిఫ్టీన్ ఎంఎం కూడా ఉంటాయి. మేము వచ్చి ట్వెల్వ్ ఎంఎం తీసుకున్నాం, ఫిఫ్టీన్ ఎంఎం కూడా ఉంటాయి, కొద్దిగా పెద్ద సైజు కూడా ఉంటాయి. సో ఇవి వాడచ్చా వాడకూడదంటే అది మీ చాయిస్ అంతే. మేమైతే కన్ఫామ్గా వాడకూడదని చెప్తాం, ఎందుకంటే ఇవి గ్రానైట్ కంటే అంత వర్త్ అయితే కాదు. ఇవి గ్రానైట్ అంత మంచి సరుకు అయితే కాదు. గ్రానైట్ చీప్ క్వాలిటీ సరుకు వేసుకున్నా కూడా లైఫ్ ఉంటుంది మీకు. ఇదైతే లైఫ్ ఉండదండి, లైఫ్ తక్కువ ఉంటుంది. దాదాపు ఒక ఇరవై ఐదేళ్ళు లోపలే ఈ టైల్స్ లైఫ్ టైం అని ఉంటుంది. చాలామంది ఇప్పుడు చాలామంది ఇప్పుడు అంటే డిజైన్ బాగుంటుంది, చూసేదానికి బాగుంటుంది అని చెప్పి వేసుకుంటారు తప్పితే ఇది లైఫ్ టైం అయితే రాదండి. యాక్చువల్గా చెప్పాలంటే ఈ టూ బై ఫోర్ టైల్స్ కంటే లో క్వాలిటీ అసలు దీనంత క్వాలిటీ కూడా ఉండదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఈ టూ బై ఫోర్ ఇది ఈ two by four G V T tiles. ఈ జీవీటీ టైల్స్ కాబట్టి చూడండి, ఇది జీవీటీ టైల్స్ మీకు స్ట్రాంగ్ ఎక్కువ. ఇది ఇది ఉండేది థిక్నెస్ తక్కువైనా కూడా ఇది స్ట్రాంగ్ ఎక్కువ చూడొచ్చు. చూడండి, ఇప్పుడు అదే చూపిస్తాను చూడండి మీకు. ఇది చూడండి, ఇది స్ట్రాంగ్ తక్కువ అంటే ఇది గీతలు ఎక్కువ పడుతుంది, ఈ పీస్ అనేది గీతలు ఎక్కువ పడుతుంది కాబట్టి ఇవైతే అంత వర్త్ అయితే కాదు. చూడొచ్చు, ఇక్కడ పరిచినారు చూడండి, మొత్తం పరిచినారు. సో ఇవి వేసుకుంటే బదులు తక్కువ రేటువి గ్రానైట్ వేసుకునేది బెటర్ నన్ను అడిగితే. ఇప్పుడు చెప్పుల కాలుతో ఇట్లా తిరిగినప్పుడు గీతలు ఎక్కువ పడతాయి, ఎక్కువ లైఫ్ రావు. చూడొచ్చు, ఆల్రెడీ మీకు అప్పుడే చిప్ ఎగిరిపోయింది. ఇది పైన పేపర్ మందం మాత్రమే కోటింగ్ వస్తుంది, అంతే తప్పితే ఇదైతే అంత వర్త్ అయితే కాదు. చూడొచ్చు. సో ఆల్రెడీ ఇంటి వాళ్ళకి చెప్పినా మేము వద్దని, కాకుంటే వీళ్ళు ఇష్టపడి తీసుకున్నారు. ఇష్టపడి తీసుకున్నప్పుడు అది పది సంవత్సరాలైనా కూడా వేసుకోవచ్చు. మనము వర్కర్ని అడిగి ఇవి తీసుకోవాలా, లేదంటే దీంట్లో కూడా చాలా నాసరకం వస్తాయి, క్వాలిటీ తక్కువ ఉండేవి కూడా వస్తాయి. కాబట్టి మీరు వర్కర్ని పిలుచుకొని పోయి చూసుకోండి, లేదంటే దీంట్లో చాలా డూప్లికేట్ సరుకు ఎక్కువ వస్తుంది, మీరు గుర్తుపట్టలేరు. ఓన్లీ వర్కర్ మాత్రమే గుర్తుపడతారు దీన్ని. చూడొచ్చు మీరు, ఆల్రెడీ మీకు కనిపిస్తుంది ఆడాడ డెంట్లో చూసేదానికి. కాకుంటే లుక్ మాత్రం అదిరిపోతుంది అసలు. ఈ లుక్ ఉన్నట్లు గ్రానైట్ కూడా ఉండదు. చూడండి ఎంత గ్లాస్ ఫెన్సింగ్ ఉందో. అలాగే దీంట్లో ఎక్కువ ముసలోళ్ళు, ఇట్లా కొద్దిగా వయసు ఎక్కువైన వాళ్ళు, చిన్నపిల్లలు వర్త్ కాదు, ఎందుకంటే జారి పడతారు కిందికి బిరిగ్గా. ఎక్కువ ఫినిషింగ్ ఉంటుంది. ఇది చూడండి, ఒక టైల్ చిన్న క్రాక్ ఇచ్చింది అంతే. ఈ టైల్ చిన్న క్రాక్ ఇచ్చింది దానికి. ఇది దాదాపు మాకు పడిండేది వచ్చి రెండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు ఏం పడింది ఒక్కొక్క పీసు. చూడండి, ఇప్పుడు ఆ పీస్ వేస్ట్, ఏది ఎక్కడ వాడుకోవాలా, కటింగ్కి వాడుకోవాలి అంతేగాని ఇంకా ఈ పీస్ అయితే వేస్ట్. సో నన్ను అడిగితే కనుక ఇవి వాడద్దని అని చెప్తాను, నూటికి నూరు పర్సెంట్ వాడద్దండి. చీప్ క్వాలిటీ గ్రానైట్ అన్నా వాడచ్చు, కానీ ఇవి మాత్రం వాడకూడదు. ఎందుకంటే చిన్న లేయర్ వచ్చి ఉంటుంది అంతే ఇది పైన. ఇది భూమిలో పుట్టిండేది కాదు, ఇది స్వయంగా మనం తయారు చేసేది అంతేగాని భూమిలో పుట్టిన దానికి తయారు చేసిన దానికి చాలా తేడా ఉంటుంది. కాబట్టి మీరు నన్ను అడిగితే కనుక ఈ దీని బదులు two by four vitrified tiles వేసుకున్నా కూడా లైఫ్ ఉంటుంది, గ్రానైట్ లైఫ్ ఉంటుంది. అది ఇదైతే లైఫ్ ఉండదు, ఇరవై ఐదేళ్ళకి మించి ఎక్కువ రాదు ఇది ఇది. సో కాబట్టి మీరు ఒకవేళ ఇది తీసుకునేటప్పుడు కూడా సరుకు మీరు ఖచ్చితంగా ఒక మంచి వర్కర్ని అయితే వెనకడితే పెట్టుకొని పోండి. లేదంటే దీంట్లో కూడా డూప్లికేట్ ఉన్నాయి, దీంట్లో కూడా అంటే ఇంత క్వాలిటీవి మీకు దొరకవు. ఇవి కొద్ది క్వాలిటీవే, కాకపోతే దొరకవు మీకే, చాలా చోట్ల దొరకవు. కాబట్టి రేట్ ఎక్కువ చెప్తారు, రేట్ ఎక్కువ చెప్పినా మీకు ఇంత మంచి క్వాలిటీ అయితే వేయరు. ఇవి కూడా ఏం ఫస్ట్ క్వాలిటీ అయితే కాదు, ఇవి కూడా సెకండ్ క్వాలిటీవే. కాకపోతే మాకు రేట్ తక్కువ ఇచ్చినాడు. అంతలక్క నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై అయినా పడతాయి. కాకుంటే మాకు నూట ఇరవై రూపాయలకి ఇచ్చినాడు. ఎందుకంటే మేము టైల్స్ సరుకు అనేది ఎక్కువ కొన్నాం కాబట్టి ఈ బిల్డింగ్కి మాకు తక్కువ ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా చూసి తీసుకోండి. పొరపాటు పడి దీంట్లో తీసుకున్నారనుకో, దీంట్లో డూప్లికేట్ సరుకు చాలా వస్తుంది ఇప్పుడు, అస్సలు కనుక్కోలేరు ఈ సరుకు ఎంత డూప్లికేట్ అనేది అస్సలు కనుక్కోలేరు. ఇప్పుడైతే చాలా ఫ్రాడ్ అయిపోయింది ఎక్కడ చూసినా ఈ సరుకు అనేది. కాబట్టి మంచి వర్కర్ పిలుచుకొని పోయి మీరు చూసుకోండి మొత్తం. ఫస్ట్ బండ చూపిండి, బండ చూపిస్తేనే కనుక్కుంటాడు వర్కర్. మంచి వర్కర్ అయితే ఖచ్చితంగా కనుక్కుంటాడు. అదే కొత్తగా చేసిన వాళ్ళైతే అసలు కనుక్కోలేరు. కాబట్టి దీంట్లోనే మేము అక్కడ పోయినప్పుడు దీంట్లోనే షాప్లోనే మూడు మోడల్స్ ఉన్నాయి. ఒకే డిజైన్ మూడు మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ రేట్లలో ఉన్నాయి. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ రేట్లు ఉన్నాయి. హై క్వాలిటీ హై రేట్ ఒకటి ఉంది, తక్కువ రేట్ ఒకటి ఉంది. వాళ్ళు చూపించేది ఒకటి, సరుకు వచ్చేది ఒకటి వస్తుంది. కాబట్టి మీరు చూసుకున్నప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. దీనిపైన అయితే నంబర్లు అయితే ఏం కనపడలేదు నాకు, నంబర్లు ఏం రాయలేదు. కొన్ని షాపుల్లో నంబర్లు రాస్తారు, కొన్ని షాపుల్లో నంబర్లు రాయరు. మీరు కూడా చూసుకొని తీసుకోండి, జాగ్రత్తగా తీసుకోండి. ఇవైతే అంత వర్త్ అయితే కాదు. నన్ను అడిగితే మీరు గ్రానైట్ వాడేది మంచిది, ఎందుకంటే గ్రానైట్ లైఫ్ ఉంటుంది. సో తప్పకుండా గ్రానైట్ వాడండి, లైఫ్ ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇవి మిషన్ కటింగ్ అంతే, ఏం పెద్ద భూమిలో పుట్టినది కదా. అదే గ్రానైట్ అయితే మనకు భూమిలో పుట్టింటుంది కాబట్టి వర్త్ ఆ రేట్ పెట్టచ్చు మనం. కాబట్టి మీరు టూ బై ఫోర్ అన్న వాడండి విట్రిఫైడ్ టైల్స్, లేదా గ్రానైట్ అన్న వాడండి. ఇవి మాత్రం వాడద్దండి. మమ్మల్ని అడిగితే ఒకే మాట చెప్తాం, ఇవి లైఫ్ టైం రావు, ఇరవై ఏళ్ళకి మించి ఎక్కువ రావు. కాబట్టి చెప్పేది ఖచ్చితంగా గమనించుకోవాలి. ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు లోపలే మళ్ళీ పలగొట్టించుకొని మీరు మార్చుకోవాలి ఖచ్చితంగా. అదే గ్రానైట్ అయితే గ్రానైట్ అయితే సమస్య ఉండదు, లైఫ్ వచ్చేస్తుంది. building ఎన్నాళ్ళు ఉంటే అన్నాళ్ళు ఉంటుంది. మంచి వర్కర్ పన్నారనుకో పన్నాడనుకో లైఫ్ ఉంటుంది. సో అలాగే ఈ కిటికీల గురించి ఒక వీడియో సపరేట్గా చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి. చాలామంది అడుగుతున్నారు కిటికీలకి ఎంత రేటు తీసుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మన ఛానల్లో ఉంది చూడండి. చిన్న కిటికీకి ఎంత తీసుకుంటారు, పెద్ద కిటికీ కిటికీకి ఎంత తీసుకుంటారని చెప్పి చాలామంది అడుగుతున్నారు. చూడండి, మీకు కూడా అర్థమైపోతుంది. ఆ వీడియో బాగుంటుంది. చాలామంది రేట్ తెలియక ఎక్కువ రేట్ ఇస్తున్నారు. సో ఈ వీడియో ఇంతే అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో మాత్రం దీన్ని వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారు, నానో టైల్ వర్క్ చేసిన దానికి ఎంత తీసుకుంటారని చెప్పి సపరేట్ వీడియో చేస్తాను. తప్పకుండా ఆ వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి. Thank you.